Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇంకా ఈ స్టోరీ ఎన్ని భాగాలు ఉంది, ఎప్పుడు అయిపోతుంది అనుకుంటున్నారా? Just 5 episodes to go end story. కాసేపటికి మూర్తిగారు వీడికి కూడా ట్రీట్మెంట్ ఇప్పించండి, ఇంకొకసారి డ్రగ్స్ అంటూ వాటి దగ్గరకు కూడా వెళ్ళటానికి భయపడేదే విధంగా ఉండాలి. నాకు తెలిసి భయపడతాడులే, ఇంత జరిగిన తర్వాత భయపడకుండా ఇంకా డ్రగ్స్ అంటూ వాటి వెంట వెళ్తాడు అని నేను అనుకోను అని అనటంతో అప్పటికే భార్గవిని భయంగా చూస్తూ ఉన్న అతను ఆ మాటలతో అతని శరీరం పూర్తిగా వణికిపోతూ ఉంటుంది. సరే సార్ అంటూ కమిషనర్ కొడుకుని మూర్తిగారు తీసుకొని అక్కడి నుంచి హాస్పిటల్కు వెళ్ళిపోతారు. అలా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత భార్గవ్ అదే స్టేషన్లో ఉన్న చరణ్ దగ్గరకు వస్తాడు. అతని శరీరం అంతా కూడా పుండ్లు పట్టినట్లుగా రక్తం కారుతూ, రక్తం చుట్టూ ఈగల వాలి స్టేషన్లో ఉన్న దోమలు అతన్ని కుట్టేస్తున్నా కూడా చలనం లేనివాడిలా అలానే ఉండిపోతాడు. అతని ఫేస్ కూడా కనిపించిన విధంగా ముడుచుకొని పడుకొని మరీ ఉంటాడు. ఆ విధంగా దెబ్బలకి తట్టుకొని అల్లాడిపోతూ ఉన్నాడు భార్గవ్. కోపంగా అతనిని కాసేపు చూసి ఫుడ్ ట్రీట్మెంట్ లాంటివి ఏమైనా ఇస్తున్నారా అని అడిగితే అక్కడ ఉన్న కానిస్టేబుల్ లేదు సార్, ఇంకా అటువంటివి ఏమీ ప్రొవైడ్ చేయలేదు అని చెప్పటంతో ఓకే, అలానే కంటిన్యూ చేయండి, ఒకవేళ అతను మీతో మాట్లాడుతున్నా మీకు ఏమీ వినపడటం లేదు అన్నట్లే బిహేవ్ చేయండి, అతనికి మీరు ఏదైనా హెల్ప్ చేశారు అని తెలిసింది అంటే ఇక మీరు కూడా అదే పొజిషన్లో ఉంటారు అని మరొకసారి అక్కడ ఉన్న అందరినీ బెదిరించి భార్గవ్ ఆ స్టేషన్ నుంచి బయటకు వస్తాడు. భార్గవ్ మాటలు చరణ్కి వినపడుతున్నా కూడా అతను స్పందించే పరిస్థితుల్లో ఉండడు. అతనిలో కోపం పెరుగుతుంది. కానీ అతని కోపానికి తగ్గట్టుగా అతని శరీరం మాత్రం తనకు సహకరించటం లేదు. అతనిలో ఉన్న ఆవేశానికి శక్తి ఉంటే ఖచ్చితంగా భార్గవ్ని చంపేయాలి అనుకుంటాడు. కానీ శక్తి లేక అలానే నీరసంతో ఉండిపోతాడు. మనసులో భార్గవ్ని చంపాలి అని కసిగా అనుకుంటూనే. భార్గవ్ ఇంటికి వచ్చే వరకు కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోనే కూర్చొని కనిపిస్తారు. వాళ్ళందరినీ చూసి ఏమైంది, అందరూ ఇక్కడే ఉన్నారు, కనీసం నిద్ర కూడా పోలేదు, ఇప్పటికే టైం చూడండి అర్ధరాత్రి దాటింది, ఇంతసేపు మీరు మేలుకొని ఉంటే ఎలా, మీ ఆరోగ్యం ఏం కావాలి, ఇన్ని రోజులు భార్గవి కనబడటం లేదు అని నిద్ర కూడా మానుకొని బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా నేను స్టేషన్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా నా కోసం ఎదురు చూస్తూ ఉండాలా, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చిరుకోపంగా అందరి మీద అరుస్తూ ఉన్నాడు భార్గవ్. అయ్యా బాబు, మేము నిద్రపోవాలి అనే అనుకున్నాం, కానీ నీ పెళ్ళాం ఉంది చూడు, మమ్మల్ని ఇక్కడి నుంచి కనీసం ఇంచు కూడా కదలనివ్వలేదు. భార్గవ్ వచ్చేంత వరకు ఇక్కడి నుంచి మీరెవ్వరూ కదలటానికి వీల్లేదు అంటూ మమ్మల్ని శాసించింది. ఇక ఏం చేస్తాం, మీరు చెప్పింది మేము వినాలి కదా, ఎంతైనా తను మీ భార్య కదా, ఇక మీ మాట వినక తప్పలేదు అని డైలాగ్స్ వేస్తుంది వర్ష.
అబ్బా ఏంటమ్మా నువ్వు నీ మాటలు, ఏదో తనేదో భయంతో అలా మాటలు అన్నదే అనుకో, ఆ మాటలు పట్టుకొని మీరందరూ ఇలానే ఇక్కడ హాల్లో కూర్చొని ఉంటారా? నేను వచ్చేసాను కదా, ఇక మీరు ఎవరి రూమ్కి వారు వెళ్ళండి అని అన్నాడు భార్గవ్. సరే సరేరా అంటూ అందరూ వెళుతూ ఉంటారు. సాత్విక్ ముందుకు రెండు అడుగులు కూడా వేసి వెనక్కి వచ్చి, బావా నా చెల్లి బాగా భయపడింది. ఎంతగా భయపడింది అంటే నువ్వు స్టేషన్కి వెళ్ళి వచ్చే ఈ గంట టైంలోనే తను కనీసం కనురెప్ప కూడా వాల్చలేదు. గుమ్మం వైపే నీ కోసం చూస్తూ ఉంది, నువ్వు ఎప్పుడు వస్తావు అని. 2 రోజులు తనని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు. ఒకవేళ నువ్వు తనని వదిలిపెడితే మాత్రం ఈ భయం తనకి కంటిన్యూ అవుతుంది. తను కోలుకునేంత వరకు, ఈ సంఘటన నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా నువ్వు తనతో పాటే ఉండు. ఆ భయం తనలో పూర్తిగా వదిలిపోవాలి అంటే టైం పడుతుంది. అప్పుడే నువ్వు నీ డ్యూటీకి వెళ్ళు, అంతవరకు తనతోనే ఉండు, జాగ్రత్త అని చెప్పాడు. సరే బావా, నీ చెల్లి గురించి నేను చూసుకుంటాను, కానీ నా చెల్లి జాగ్రత్త. తను అసలే ప్రెగ్నెంట్, తనతో ఏమైనా పని చేయించావో స్టేషన్లో వేసి కుమ్మేస్తాను అని అనటంతో, అబ్బా ఈ అన్నా చెల్లెలు ఇద్దరూ ఇద్దరే, నేను ఎంత మంచిగా మాట్లాడినా కూడా అటు తిరిగి ఇటు తిరిగి చివరికి స్టేషన్ దగ్గరే ఆగుతారు. పోండి, నేను మీతో మాట్లాడను, అలిగాను అంటూ భాషితని తీసుకుని తన రూంలోనికి వెళ్ళిపోతాడు సాత్విక్. భార్గవ్ నవ్వుకుంటూ భార్గవి పక్కన వచ్చి కూర్చొని చుట్టూ చూస్తాడు. అప్పటికే అందరూ కూడా ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయి ఉంటారు. హాల్లో వాళ్ళిద్దరూ మాత్రమే మిగిలారు. ఏమైంది భార్గవి, మరీ చిన్న పిల్లలా ఇలా భయపడుతున్నావు? ఎంత ధైర్యంగా ఉండేదానివి, నువ్వు ఇలా ఉండటం నాకెందుకో అస్సలు నచ్చటం లేదు అంటూ ఆమెను దగ్గరకు తీసుకుంటాడు. వెంటనే ఆమె అతని చుట్టూ రెండు చేతులు వేసి ఉండిపోతుంది మౌనంగా. ఆమె భయం అతన్ని పట్టుకున్న చేతుల్లోనే క్లియర్గా అతనికి తెలుస్తూ ఉండటంతో ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని రూమ్లోనికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ టైంలో ఆమెతో ఏమీ మాట్లాడాలి అని కూడా అనుకోడు. ఆమెను తన గుండెల మీదకు చేర్చుకుని చిన్నగా జోకొడుతూ ఉంటాడు. అలా ఎప్పటికో ఆమె అతని గుండె చప్పుడు వింటూ నిద్రలోనికి జారుకుంటుంది. అతను కూడా ఆమెను చూస్తూ I'm sorry, నా వల్లే కదా నీకు ఈ భయం అని అనుకుంటూ ఎప్పటికో తెల్లవారుజామున ఆలోచనలతోనే కళ్ళు మూస్తాడు. చరణ్ ఫ్రెండ్ చతుర్ చరణ్ని కలవటానికి పోలీస్ స్టేషన్లోకి వస్తాడు. ఇప్పటి వరకు అతను పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, భార్గవిని కిడ్నాప్ చేశాడు అని అతనికి తెలియదు. నువ్వెందుకు పోలీస్ స్టేషన్లో ఉన్నావు, ఇలా నిన్నెందుకు కొట్టారు అని ఒక ఫ్రెండుగా సానుభూతి చూపిస్తూ చరణ్ని అడిగాడు చతుర్. చరణ్ తనకి ఓపిక లేకపోయినా కూడా తన ఫ్రెండ్ వల్లే తను ఇటువంటి పరిస్థితికి వచ్చాడు అని కసిగా ఓపిక తెచ్చుకొని కష్టంగా లేచి నిలబడుతూ దగ్గరకు వచ్చి గట్టిగా తన ఫ్రెండ్ పీక పట్టుకుంటాడు. నీ వల్లేరా, నీ వల్లేరా నేను ఇక్కడ ఉంది. ఆ రోజు నువ్వు నా దగ్గరకు వచ్చి మాట్లాడకుండా ఉండి ఉంటే నా గురించి ఆ భార్గవ్కి తెలిసేది కాదు, నేను హ్యాపీగా భార్గవిని తీసుకుని ఈ దేశం దాటేసేవాడిని. నువ్వు నా దగ్గరకు రావటం వల్లే భార్గవ్కి నా గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసింది. చేసిందంతా చేసేసి ఇప్పుడు సానుభూతి జాలి చూపించడానికి వచ్చావా అని సీరియస్గా మాట్లాడుతూ ఉండటంతో, నేనేం చేశాను? జరిగిన విషయం నీకు చెప్పటానికి వచ్చాను ఒక ఫ్రెండ్గా, అది కూడా నా తప్పేనా అని మాట కూడా కష్టంగా వస్తూ ఉంటుంది. చరణ్ చతుర్ పీక పట్టుకోవటం తప్పక అక్కడ ఉన్న కానిస్టేబుల్ వాళ్ళని దూరం జరుపుతారు. అతను తప్పే, నువ్వు ఆ తప్పు చెయ్యటం వల్లే ఇదిగో ఈ రోజు నేను ఈ పరిస్థితికి వచ్చాను. ఇక ఎప్పుడు నీ ఫేస్ నాకు చూపించొద్దు, ఒకవేళ చూపించావో చచ్చిపోతావు అని సీరియస్గా చరణ్ చెప్పటంతో, అది కాదు చరణ్ అని మాట్లాడుతూ ఉన్నా కూడా చరణ్ సీరియస్ అవ్వటంతో ఇక ఏమీ చేయలేక మౌనంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు చతుర్. ఒంట్లో శక్తి లేకపోయినా ఈ కోపం ఆవేశానికి మాత్రం తక్కువ ఏమీ లేదు అని అక్కడ ఉన్న మూర్తిగారు చరణ్ గురించి అనుకుంటూ ఇక్కడ జరిగింది మొత్తం కూడా భార్గవ్కి ఫోన్ చేసి చెప్తాడు. భార్గవ్ కూడా ఏమీ రియాక్ట్ కాకుండా ఓకే మీరు పట్టించుకోవద్దు అని ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి ఈసారి ఇలా ఫోన్ పెట్టేశారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి? అవును కాదు ఏదో ఒక రెస్పాండ్ ఇవ్వాలి కదా, ఓకే అంటే మీనింగ్ ఏంటి? ఏంటో ఈసారి మొదటి నుంచి నాకు ఏమీ అర్థం కారు, ఏం చేయాలో ఏంటో అని అనుకుంటూనే తన వర్క్లో మునిగిపోతారు మూర్తిగారు చరణ్ని పట్టించుకోకుండా. అలా 2 రోజులు భార్గవి ఆ భయం నుంచి బయటకు రాదు. ఆ తర్వాత నిదానంగా అందరితో కలుస్తూ కాస్త టైం స్పెండ్ చేస్తూ ఉండటంతో తను నార్మల్ అయిపోతుంది. అప్పటికి కూడా ఆమె మనసులో కొంచెం భయం ఉంటుంది, జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ తన కళ్ళ ముందే కదులుతున్నట్లుగా అనిపించటంతో. భానుకి భార్గవి దొరికింది, అలానే ఇంట్లోనే ఉంది, సేఫ్గానే ఉంది అని తెలియటంతో ఆమెను చూడటానికి ఇంటికి వస్తుంది. భాను రావటంతోనే భార్గవిని గట్టిగా హత్తుకొని, ఎలా ఉన్నావు, బాగున్నావా? భార్గవ్ నీకోసం ఎంత వెతికాడో తెలుసా అంటూ భార్గవ్ చేసిన ప్రయత్నాలు అన్నీ తనకు తెలిసినవి అన్నీ చెప్పటంతో భార్గవి ప్రేమగా భార్గవ్ వైపు చూస్తూ ఉంటుంది. దూరంగా ఉన్న అతను ఆమె తన వైపే చూస్తుంది అని అర్థం చేసుకొని ఏంటి అన్నట్లుగా కన్ను ఎగరేయటంతో ఏమీ లేదు అన్నట్లుగా తల తిప్పి భానుతో మాట్లాడుతూ ఉంటుంది. భాను కొంత టైం భార్గవితో గడిపి అక్కడే మేఘన భోజనం చేయమని ఫోర్స్ చేయటంతో కాదు అని చెప్పలేక అక్కడే భోజనం చేసి ఆ తర్వాత తన ఇంటికి వెళ్ళిపోతుంది. అలా ఇంటిలో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లో సమావేశమైపోతారు. ఇంతకీ ఇప్పుడు అందరూ కూడా ఇక్కడే ఈ మీటింగ్ పెట్టడానికి కారణమేంటో తెలుసుకోవచ్చా అని సాత్విక్ అడిగితే, రేయ్ కొట్టించుకోకుండా సైలెంట్గా పక్కన కూర్చోరా అని శ్రీధర్ అంటే, ఏంటో ఇక్కడ ఉన్న ఎవరు కూడా నన్ను అర్థం చేసుకోరు, ఎప్పటికీ నన్ను అర్థం చేసుకుంటారో ఏంటో, నేను ఏది అడిగినా కూడా తప్పే అని వచ్చి భాషిత పక్కన కూర్చుంటాడు సాత్విక్.
కాసేపు సైలెంట్గా ఉండొచ్చు కదా, ఎందుకు మీకు నోటిదూల అని భాషిత అంటే, అబ్బా కాసేపు అందరినీ సరదాగా నవ్విద్దాం అనుకున్నాను, కానీ అందరికీ కోపం ముక్కు మీదే ఉంటుంది, ఎక్కడికి పోతుంది, అందరూ కూడా ఒకటే కదా అని మూతి తిప్పుతూ ఉంటాడు. ఆమె గుర్రుగా చూడటంతో ఓకే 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 బాబా, మనమంతా ఒక ఫ్యామిలీ అంటూ ఆమె భుజం మీద చేతిని వేసి దగ్గరకు తీసుకుంటాడు. జగదీష్, ఇప్పుడు భార్గవ్ భార్గవి ఇద్దరికీ పెళ్ళైపోయింది. అలానే భాషిత ప్రెగ్నెంట్గా ఉంది. బాధలు అన్నీ మన నుంచి దూరం అయిపోయాయి. ఇప్పుడు ఆనందం మన దగ్గరకు వచ్చేసింది. దుఃఖం దూరం అయిపోయి సంతోషం దరిచేరింది. కాబట్టి ఈ శుభ సందర్భంలో భార్గవ్ భార్గవి ఇద్దరికీ కూడా రిసెప్షన్ ఏర్పాటు చెయ్యాలి అని మేమందరం నిర్ణయించుకున్నాం. మీరేమంటారు? అలానే మన ఇంటికి బుల్లి యువరాజు కూడా వస్తున్నారు అని మన కంపెనీలో బోనస్ కూడా ప్రకటించాలి అని అనుకుంటున్నాం. ఇంకా మీకేమైనా విషెస్ ఉంటే చెప్పండి, అవన్నీ కూడా తీర్చేసుకుందాం అని అన్నారు. మేమేమీ కొత్తగా అనుకోవటం లేదు, ఇంకా మీరే ఏమైనా ఉంటే చెప్పండి అని భార్గవ్, సాత్విక్, భాషిత, భార్గవి నలుగురు అనటంతో సరే రేపు సాయంత్రం రిసెప్షన్ ఏర్పాటు చేసుకుందాం, రేపు ఉదయం సత్యనారాయణ వ్రతం పెట్టుకుందాం, అందరికీ ఓకే కదా, ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అందరినీ చూస్తూ అడగటంతో మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని అందరూ కూడా ఓకే అని అంటారు. ఫస్ట్ రిసెప్షన్ జరుపుకునే జంట ముందు మీరే మీ అభిప్రాయాన్ని తెలపాలి అని భార్గవ్ భార్గవి ఇద్దరి వైపు చూస్తే వాళ్ళు కూడా మాకు ఓకే, ఎటువంటి ప్రాబ్లం లేదు అని నవ్వుతూ ఒకరిని ఒకరు చూసుకొని అందరికీ చెబుతారు. సరే అయితే రేపు ఉదయమే సత్యనారాయణ వ్రతం, ఆ తర్వాత నైట్కి రిసెప్షన్ కాబట్టి త్వరగా ఈరోజు మీ లేడీస్ అందరూ కూడా షాపింగ్కి వెళ్ళి కంప్లీట్ చేసుకుని ఆ షాపింగ్ని సాయంత్రానికి వచ్చేసేయాలి అని నరేష్ వాళ్ళందరికీ కూడా ఆర్డర్ వేస్తాడు. అబ్బా డాడీ, మరి ఇంత తక్కువ టైం అయితే ఎలా? కనీసం ఒక 2 రోజులు ముందన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, అన్నీ మ్యాచింగ్ చూసుకోవాలి, దొరకాలి అంటే అది కూడా ఒక్క రోజులో ఇంతమందికి ఎలా సాధ్యమవుతుంది? చూసారా ఇంటిలో ఎంతమంది ఆడవాళ్ళం ఉన్నామో, మరి అందరికీ అంటే కష్టమైపోతుంది కదా అని మేఘన అంటే, నా కూతుర్లు ఏదైనా సాధ్యం చేసేస్తారులే, వాళ్ళ ముందు ఏదైనా చిటికలో అయిపోతుంది అని నరేష్ నవ్వుతూ అంటారు.